అందరికీ నమస్కారం. ఈరోజు పొన్నాం పంచాయతీలో ఇంటింటికి బాబు సూపర్ సిక్స్ కార్యక్రమంలో భాగంగా ఈరోజు పొన్నాం గ్రామ పంచాయతీ రావడం జరిగింది. ఇక్కడ ప్రజల అభిమానాలు, ఆదరాభిమానాలు అపూర్వ స్వాగతం పలికారు. వాళ్ళకి నమస్కారం తెలియజేసుకుంటూ ఈరోజు ఈ సూపర్ సిక్స్ ని ఆకర్షితులై అలాగే మన రాష్ట్రం బాగుపడాలని చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిగా చేసుకోవాలనే ఉద్దేశంతో ఇక్కడ పలు నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పార్టీలో చేరారు. వారికి స్వాగత స్వాగతం పలుకుతున్నాను. అలాగే నాయకులు నీలం శెట్టి తమ్మయ్య గారు, దొంగ ఆనంద్ గారు, ఎక్స్ సర్పంచ్ గారు, అలాగే
జగదీష్
జగదీష్ గారు, వారందరికి కూడా ఇంకా మిగతా నాయకులందరికి కూడా, గజపతి గారికి అందరికి కూడా నా పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మనం మళ్ళీ మంచి పరిపాలన దిశగా చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేసుకోవాలి.
గజపతి
ఆ దిశగా మనం ముందుకెళ్దాం. అందరం కష్టపడి తెలుగుదేశం జెండా మళ్ళీ ఈ నియోజకవర్గంలో రెపరెపలాడించాలని అందరినీ కోరుకుంటూ సెలవు.
వంద రెండు వందలు ఇచ్చి అట్టే పునరుద్ధరించి మీరే కాంటాక్ట్ చేసేయండి, ఎవరికి అడగక్కర్లేదు. అన్ని అయిన తర్వాత మీరు అడగ.
భయ్యా అనియా.
ఈ ప్రభుత్వం, ఈ వైసీపీ నాయకులు కళ్ళబొల్లి మాటలు చెప్తున్నారు. ఏంటంటే ఈ ప్రభుత్వం రాబోయే ప్రభుత్వం వస్తే మీకు పథకాలు ఉండవు అంటున్నారు. అబద్ధం. మీకు పెన్షన్ నాలుగు వేల రూపాయలు చేస్తున్నాం. బీసీలు, ఎస్సీలు, ఎస్టీలకి యాభై సంవత్సరాలకే పెన్షన్ ఇస్తున్నాం. ఇకన దీపం పథకం మీకు మీకు ఆ రోజు మీ కళ్ళల్లో పొగ చారకూడదు, కట్టి పొయ్యి ఉండకూడదని చంద్రబాబు నాయుడు గారు మీకు పొయ్యి గ్యాస్ పొయ్యిలు ఇస్తే అడుగెక్కిపోయి, ఎందుకంటే పదమూడు వందల రూపాయలు. మళ్ళీ మీ కళ్ళల్లో ఆనందం చూడాలని పదమూ మూడు సిలిండర్లు సంవత్సరానికి ఆడవాళ్ళందరికీ ఫ్రీ. అలాగే మీ అందరూ మీ దగ్గర ఆధార్ కార్డులు ఉన్నాయి కదా, ఆ కార్డు ఎక్కిపోయి ఆ ఆధార్ కార్డు బస్సు ఎక్కి ఆధార్ కార్డు చూపిస్తే చాలు, మీరు ఎక్కడికైనా తిరగచ్చు ఫ్రీ. మీరే ఆశ్చర్యపోతారు. నేను కర్ణాటక కర్ణాటక తెలంగాణ వెళ్ళాను. మనం స్కీమ్ పెట్టామని వాళ్ళు కాపీ కొట్టి మొన్న ఎలక్షన్లో గెలిచారు. నేను డబ్బులు ఇచ్చాను, మిగతా వాళ్ళు వచ్చి డబ్బులు ఇవ్వట్లే. ఏంటంటే ఆధార్ కార్డు చూపిస్తున్నారు. ఆధార్ కార్డు చూపిస్తే చాలు, మీకు రూపాయి ఇవ్వక్కర్లే, ప్రయాణం ఫ్రీ. అలాగే ఆసరా నలభై ఐదు వేల సంవత్సరాల లోపల పద్దెనిమిది వేలు ఇస్తున్నారే, అది ప్రతి నెల మీకు పెన్షన్ లాగా పదిహేను వందలు ఇస్తాం ప్రతి ఒక్కరికి. ఫౌండేషన్లో నీకు రెండు మీటర్లు ఉన్నాయా, మూడు వందల కరెంటు బిల్లు పెరిగిందా, ఇలాంటివి ఏమి ఉండవు. అయితే దీంతో పాటుగా దీంతో పాటుగా తల్లికి వందనం పేరుతో మీకు ఇప్పుడు దగా చేస్తున్నాడు అమ్మఒడి, ఎంతమంది అంటే అంతమంది ఇస్తున్నాను. ఇప్పుడు మేం చెప్తున్నాం, మీకు ఎంతమంది పిల్లలుంటే అంతమందికి పదిహేను వేల రూపాయలు ఇస్తాం. మనిషికి పదిహేను వేల రూపాయలు.
శంకరన్న మనతో ఉన్నాడు. శంకరన్న మన కుటుంబం. దమ్మల వీధి అంటే తెలుగుదేశం కుటుంబం, తెలుగుదేశం కుటుంబం అంటే దమ్మల వీధి. దమ్మల వీధి ఒక నిమిషం. శంకరన్న తెలుగుదేశం కుటుంబం మన కుటుంబం కాదా? మన ఇంటి మనిషి కాదా? మనం గెలిపించుకోవద్దా? మనం అసెంబ్లీకి తీసుకెళ్ళవద్దా? అనకు అన్నకు మన గుండెల్లో పెట్టుకొని భుజాల మీద మోసుకొని అసెంబ్లీకి తీసుకెళ్లవలసిన బాధ్యత మనకు ఉందా లేదా? ప్రతి పిల్లడు, ప్రతి తల్లి, ప్రతి అవ్వ, ప్రతి ముసలి, ప్రతి ఒక్కరు కూడా అన్నకు ఓట్లేసి, అలాగే రెండో ఓటు రామ్మోహన్ గారికి ఓట్లేసి గెలిపించాలి. అన్న మా యువతాలు, మా తాలూకు గుండె చప్పుడాలు, తెలుగుదేశం అంటే పరిచచ్చే గొప్ప కార్యకర్తలు. వీళ్ళు ఎక్కడ కూడాను తెలుగుదేశం కోసం ప్రాణాలు ఇచ్చే కార్యకర్తలు నా దగ్గర ఉన్నారు. ఎవరి కోసం జరగన్నా మేమున్నాం, మీకు తీసుకెళ్తాం.